క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే, అలాగునే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి, అలాగునే మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకొనుడని యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనము పాపం చేసినప్పుడు, మనం పాపిష్టిగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని క్షమించి మనల్ని పరిశుద్ధపరిచి ఉన్నాడు. అటువలనే మనం కూడా ఏం చేయాలన్నమాట, కొంతమంది ఇంకొకరిని క్షమించరు, కొంతమంది వాడు నాకు ఈ యొక్క అన్యాయం చేస్తున్న నేను వారిని క్షమించను, వారిని నేను ప్రేమించను చెప్తున్నాడు. దేవుడు మనల్ని ఎలాగైతే దేవుడు మనల్ని ప్రేమించి ఉన్నాడో అదే రీతికి మనం కూడా ఇతరులని మనం ఏం చేయాలన్నమాట, ప్రేమించాలి. మనమును కూడా ఆ యొక్క దేవుడు మనల్ని పాపం నుంచి మనల్ని శిక్ష నుంచి తప్పించినట్టు రీతికి మనం కూడా ఏం చేయాలన్నమాట, వాళ్ళని వారిని కూడా మనము శిక్షించకుండా మనం కూడా ఏం చేయాలన్నమాట, వారిని ప్రేమించాలి. కొంతమంది చూసినట్లయితే అమ్మాయి అబ్బాయి, అబ్బాయి అమ్మాయిని ప్రేమించరు అది అనుకుంటారు, కానీ అది కాదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించిన రీతిగా మనం కూడా ఇతరులను మనము ప్రేమ కలిగి నడుచుకోవాలి. అదేవిధంగా మరొక వాక్యం కూడా చెప్తున్నది, ప్రేమ కలిగి నువ్వు నడుచుకున్నట్లయితే అదేవిధంగా శత్రువు అయినప్పుడు కూడా ఒకానొక సమయంలో చూసినట్లయితే ఒకవేళ సమస్య వచ్చినప్పటికీ నేను శత్రువు అయిన నేను ఆ యొక్క వ్యక్తిని ఎన్నోసార్లు తిట్టినప్పటికీ కూడా, ఎన్నోసార్లు నేను హేళనగా మాట్లాడినప్పటికీ కూడా ఆ యొక్క వ్యక్తి మాత్రం నన్ను ప్రేమించుకుంటూనే ఉన్నాడు. ఒకే ఒకసారి కూడా నన్ను తిట్టలేదు, అదేవిధంగా తిట్టలేదు, గొణగలేదని చెప్పి సంతోషంగా చెప్పాలి. అటువంటి మనసు కలిగి నువ్వు ఉండాలి. దేవుడు అటువంటి మనసు కలిగి నడుచుకున్నాడు. అదేవిధంగా మనం కూడా అటువంటి ప్రేమ కలిగి నడుచుకుంటేనే మనము ఇక ఈ మనము క్రైస్తవులు అనబడుతున్న వారికి ఒక మాదిరి, అదేవిధంగా అదొక ప్రేమ కలిగి నడుచుకోవడం. అదే రీతిగా మనం కూడా ప్రేమ కలిగి నడుచుకోవాలని ఇక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేస్తున్న. మహామహుని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అంటే మన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.